హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి మన తెలంగాణ పత్రికలోని మెయిన్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో వ్యూవర్స్ అందరు ముందుగా ఈ యొక్క వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం లింక్ని. వార్తా వివరాల్లోకి వెళ్దాం. తమిళనాడులో ముదిరిన త్రిభాష వివాదం, హిందీ రూపీ సింబల్ తిరస్కరించిన స్టాలిన్. హిందీని బలవంతంగా రాష్ట్రాలపై రుద్దుతున్నారనే విషయంపై పోరాడుతున్న తమిళనాడు ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. హిందీ అక్షరంతో ఉన్న రూపీ ఆ సింబల్ను తిరస్కరిస్తున్నట్టు ప్రకటించింది. ఆ రాష్ట్రం ప్రవేశపెట్టిన ఆ బడ్జెట్ కాపీల్లో రూపీ సింబల్ కు బదులు తమిళంలో రు అని రాశారు. కొత్త విద్యా విధానంలో మూడు భాషల ప్రతిపాదనపై తమిళనాడు అభ్యంతరం చెబుతోంది. దక్షిణాది రాష్ట్రాలపై హిందీని రుద్దే కుట్ర జరుగుతుంది స్టాలిన్ ఆరోపిస్తున్నారు. తమిళనాడు బడ్జెట్ 2025-26ను ఈ రోజు సభలో ప్రవేశపెట్టనున్నారు. దీనికంటే ఒక్క రోజు ముందు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ రాష్ట్ర ఆర్థిక నివేదిక విడుదల చేశారు. ఏదైతే అక్కడ మనం చూడొచ్చు, హిందీ భాషను తప్పనిసరిగా చేర్చాలన్నట్టుగా మరి ఒత్తిడి రావడంతో దీనిపైన వివాదం నెలకొంటుంది. దాన్ని కథ ఎట్లయితే చూసుకోవాలి మనం. అక్కడ స్టాలిన్ కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాడు అక్కడ ఉన్నటువంటి దానిపైన. ఉపాధి నిధులు విడుదలలో జాప్యం, పార్లమెంటరీ కమిటీ ఆగ్రహం, వేతనాలు సవరించండి, దేశమంతటా ఒకే రేటు ఉండేలా చూడండి, పని దినాలు పెంచండి, ప్రభుత్వానికి పార్లమెంటరీ కమిటీ సూచన. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద కేంద్ర ప్రభుత్వం తన వాటా నిధులను విడుదల చేయడంలో జాప్యం చేస్తుండటంపై పార్లమెంటరీ కమిటీ ఆగ్రహం వ్యక్తం చేసింది. గ్రామీణ వేతనాలపై ద్రవ్యోల్బణ వాస్తవ ప్రభావానికి అనుగుణంగా వేతన రేట్లను సవరించాలని కేంద్రానికి సూచించింది. దేశవ్యాప్తంగా ఒకే రకమైన వేతన రేటును వర్తింపజేయాలని సిఫార్సు చేసింది. ఉపాధి హామీ పథకం కింద పని దినాలు 100 నుండి 150కి పెంచాలని, ఆధార్ ఆధారిత చెల్లింపుల పద్ధతిని ఐచ్ఛికం చేయాలని, పశ్చిమ బెంగాల్కు ఇవ్వాల్సిన నిధులను సాధ్యమైనంత త్వరగా విడుదల చేయాలని కూడా సూచించింది. కాంగ్రెస్ ఎంపీ సప్తగిరి శంకర్ ఉల్కా నేతృత్వంలో గ్రామీణ అభివృద్ధి పంచాయతీరాజ్ 2024-25 పై ఏర్పాటు చేసిన పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ తన నివేదికలను లోక్సభకు సమర్పించింది. అయితే ఉపాధి హామీ పథకంలో అందరికీ ఒకేలాగా వేతనాలు ఉండేటట్టు, అదేవిధంగా 100 రోజుల నుంచి 150 రోజులకు పెంచేటట్టుగా అక్కడ చేయాలని చెప్పేసి కోరడం జరుగుతోంది. తెలుగు రాష్ట్రాల్లో ఒంటిపూట బడులు. తెలంగాణలో ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఒంటిపూట బడులు. ఏపీలో ఉదయం 7:45 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు ఒంటిపూట బడులు ఉండబోతున్నాయి. సో 10వ తరగతి పరీక్షలు జరిగే కేంద్రాల్లో మధ్యాహ్నం నుంచి ఒంటిపూట బడులు. మధ్యాహ్నం చిన్నపిల్లలకి ఏదైతే 10th ఎగ్జామ్స్ని బేస్ చేసుకొని మరి ఆ స్కూళ్ళల్లో సెంటర్స్ పడ్డ స్కూల్లో మాత్రం మధ్యాహ్నం నుంచి సాయంత్రంకి స్కూళ్ళు నడిపేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చిన్నపిల్లలను కొంచెం ఎండ నుంచి ఎండ తీవ్రతను కాపాడుకోనికి తల్లిదండ్రులు జాగ్రత్తలు వహించాలి.
స్పీకర్ను ఉద్దేశించి జగదీష్ రెడ్డి వ్యాఖ్యలు సరికాదు పొన్నం. సభ నీ ఒక్కటిది కాదని స్పీకర్ను ఉద్దేశించి అనడం సరికాదన్న మంత్రి. శాసనసభలో స్పీకర్ స్థాయిని తగ్గించేలా ఆయన మాట్లాడారని ఆగ్రహం. నిరసనలు ధర్నాలు చేపట్టడం విడ్డూరమన్న పొన్నం ప్రభాకర్. వాస్తవానికి అట్లా ఇష్టానుసారంగా స్పీకర్ పైన మాట్లాడడం కరెక్ట్ కాదు. సో సస్పెండ్ చేయడం జరిగింది. అందుకే ఏదైనా ఉంటే మర్యాదపూర్వకంగా సభ మర్యాదలు కాపాడుకుంటూ ప్రొసీడ్ కావాలి. కానీ ఉన్నటువంటి సభ యొక్క స్పీకర్నే అవమానిస్తే మాత్రం అది చాలా బాధపడ్డట్టు విశేషం స్పీకర్ గారు చెప్పడం జరిగింది. సో ఆ విధమైనటువంటి ఉద్దేశాలు ఉంటే మాత్రం సభకు రాకుండా ఉంటేనే బెటర్. ఇక స్పీకర్ని విమర్శించి మాట్లాడడం చేయడం అంటే. పోక్సో కేసులో యడ్యూరప్పకు ఊరట. 17 ఏళ్ల బాలికపై లైంగిక దాడికి పాల్పడ్డారనే కేసు, యడ్యూరప్పపై పోక్సో కేసు నమోదు. ఫాస్ట్రాక్ కోర్టు ఆదేశాలపై స్టే విధించిన కర్ణాటక హైకోర్టు. మానసిక సమస్యలు ఎదుర్కొంటున్న 17 ఏళ్ల బాలికపై కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి యడ్యూరప్ప లైంగిక దాడికి పాల్పడ్డారనే ఆరోపణలు గతంలో వచ్చాయి. ఈ ఘటనలో ఆయనపై పోక్సో కేసు నమోదైంది. మార్చి 15వ తేదీన పోక్సో కేసు విచారణకు హాజరు కావాలంటూ ఆయనను ఫాస్ట్రాక్ కోర్టు ఆదేశించింది. దీనిపైన కర్ణాటక హైకోర్టును ఆశ్రయించారు. ఆయన పిటిషన్ను విచారించిన హైకోర్టు ఫాస్ట్రాక్ కోర్టు సమన్లను నిలిపివేసింది. ఫాస్ట్రాక్ కోర్టు ఆదేశాలపై స్టే విధించింది. కేసు వివరాల్లోకి వెళ్తే ఓ మోసం కేసులో సాయం చేయాలంటూ బాధితురాలు ఆమె తల్లి గత ఏడాది ఫిబ్రవరి 20 యడ్యూరప్పను కలిశారు. సో మరి ఆ క్రమంలో అది ఏందనేది ఇంకా క్లారిటీ రావాల్సింది. మరి తన ఏజ్కి ఉన్నటువంటి 17 ఏళ్ల బాలికపై లైంగిక దాడికి పాల్పడ్డారనేది అక్కడ రావడం జరిగింది. సో ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఎట్టకేలకు సమన్స్ ఇవ్వకుండా కొంచెం స్టేలో పెట్టిందనమాట. అణ్వాయుధాల విజ్ఞప్తికి నో చెప్పిన ట్రంప్. దూకుడును నిలువరించేందుకు తమ దేశంలో అమెరికా అణ్వాయుధాలను మోహరించాలన్న పోలాండ్ అభ్యర్థనను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తిరస్కరించారు. ఈ విషయాన్ని అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ తాజాగా వెల్లడించారు. అమెరికా తన అణ్వాయుధాలను పశ్చిమ యూరోప్లో కాకుండా పోలాండ్లో భద్రపరచాలని పోలాండ్ అధ్యక్షుడు అండ్రెజ్ డూడా గతంలో ప్రతిపాదించారు. అయితే ఈ ప్రతిపాదనను అప్పటి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తిరస్కరించారు. సో అణ్వాయుధాల విజ్ఞప్తికి నో చెప్పిన ట్రంప్ అన్నట్టుగా మనం ఇక్కడ ఒకటి వార్త చూసుకోవచ్చు. రాజాసింగ్ వ్యాఖ్యలతో రేవంత్ రెడ్డి దొరికిపోయారు. రహస్య సమావేశం సిగ్గుచేటు కేటీఆర్. తెలంగాణ బీజేపీ నేతలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రహస్యంగా సమావేశం కావడం సిగ్గు పడాల్సిన విషయమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. కాంగ్రెస్ పార్టీలో బీజేపీ కోవట్టులు ఉన్నారని రంకెలు వేసే రాహుల్ గాంధీకి బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ వ్యాఖ్యలతో దొరికిపోయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చర్యలు తీసుకునే ధైర్యం ఉందా అని ప్రశ్నించారు. ఇక చూడరు, బీజేపీ నాయకులతోనే రహస్య సమావేశాలు ఏర్పాటు చేస్తున్నట్టుగా అక్కడ మన రాజాసింగ్ గారు వ్యాఖ్యానించడం జరిగింది. సో దానిపైన మరి నిజమెంత అబద్ధమెంత క్లారిటీ రావాల్సింది. మరి దీనిపైన పార్టీ క్రమశిక్షణ కమిటీ ఏ నిర్ణయాలు తీసుకుంటుందో మరి.
పోలీసుల విచారణకు హాజరైన పోచంపల్లి తోల్కట్ట గ్రామ ప్రజా పరిధిలోని పోచంపల్లి ఫామ్ హౌస్ పై పోలీసులు దాడి. కోడి పందాలు ఆడుతున్న వారితో పాటు 64 మందిని అరెస్టు చేసిన పోలీసులు. లీజు డాక్యుమెంట్లపై అనుమానాలు రావడంతో పోచంపల్లికి నోటీసులు ఇక చూసుకోవాలి. మోయినాబాద్ ఫామ్ హౌస్ లో కోడి పందాల కేసు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి పోలీసుల విచారణకు హాజరయ్యారు. మోయినాబాద్ పోలీసులు ఆయనను విచారించారు. గత నెల 11వ తేదీన తోల్కట్ట గ్రామ పరిధిలోని శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ పై ఎస్ఓటి మోయినాబాద్ పోలీసులు సంయుక్తంగా దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో కోడి పందాలు ఆడుతున్న వారితో పాటు 64 మందిని అదుపులోకి తీసుకున్నారు. పోచంపల్లి శ్రీనివాసరెడ్డి పోలీసులకు ఇదివరకు నోటీసులు ఇచ్చారు. తన ఫామ్ హౌస్ ను లీజుకు ఇచ్చానని పోలీసుల విచారణలో ఆయన తెలిపారు. లీజుకు సంబంధించిన డాక్యుమెంట్లను కూడా పోలీసులు అందజేశారు. అయితే లీజు డాక్యుమెంట్లపై అనుమానాలు రావడంతో పోలీసులు ఆయనకు రెండోసారి నోటీసులు ఇచ్చారు. ఏదైతే కోడి పందాల్లో మ్యాటర్గా మరి సోటి పోలీసులు అక్కడ దాడి చేసి ఆ వీడియోస్ అవన్నీ కవర్ చేసి పట్టుకోవడం జరిగింది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ పత్రిక దినపత్రికలోని మెయిన్ పై ఎడిషన్ ఆ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.